తను
అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు చాలా స్పెషల్ డే అనమాట నాకైతే. ఈరోజు నా పుట్టినరోజు అనమాట. మీ అందరూ బ్లెస్ చేయండి, బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చేస్తాను, ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను. అండ్ చూస్తూ ఉండండి. ఇప్పుడైతే స్నానం చేసేసి ఇలా వచ్చేసాను అనమాట. అండి నా పూజ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. దేవునికి అయితే మొక్కేసుకున్నాను. మంచి మొక్కు మొక్కు నాన్న, జజకు మొక్కు. ఆయన కూడా మొక్కేసుకున్నాడు. పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట. హాయ్, ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు చెప్పు చెప్పు. బిర్యానా? మనం ఇప్పుడు వేసుకుంటున్నాం కదా బిర్యానీ. ఆ బిర్యానీ అయితే రెడీ అవుతుంది, చూపిస్తానండి. ముందైతే వీటికి ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకుంటున్నా అండి. ఆల్రెడీ కొన్ని ఇక్కడ ఫ్రై చేసి పెట్టేసిన. ఇగో ఇది వచ్చేసి గరం మసాలా అనమాట. ఇప్పుడు అందులోకి ఇవి వేయించి పెట్టుకొని అప్పుడప్పుడే వేసుకుంటాను నేను. ధనియాలు, చెక్క, ఇలాచి, లవంగాలు, ఇది మరాఠీ మొగ్గ, ఇవన్నీ కలిపేసి ఇప్పుడు ఇది పౌడర్ చేస్తా. ఇవి అవుతున్నాయి. అండ్ ఇంకా రైస్ అవన్నీ అయితే ఇంకా కలపలేదు, కలుపుతాను. వెనకంటే చూపిస్తాను.
మీద పెట్టి ముఖం కడుక్కోవాలి అక్కడ.
ఏం తెచ్చింది ఇక్కడ చూడు అమ్ములు.
పట్టుకో కింద అది చేసావు ఇట్లా పట్టు.
ఇప్పుడు తింటలే.
స్వామి, స్వామి, ఏంటి? మా అన్నయ్యని పాము కరిచింది.
ఏయ్ మమ్మీ డ్రెస్ వేసుకోవాలి.
పెద్దమ్మ మాట్లాడదా? మనం కేక్ తెచ్చుకున్నామని చెప్పు, కేక్ తెచ్చుకున్నామని చెప్పు చెప్పు. అమ్మో ఇంటలేడు ఇంకా,
ఇప్పుడు తింటాడు ఆయన.
ఎవరు మాట ఇంటలేడు.
ఈయన నేను అంటుండు.
ఇప్పుడైతే నేనైతే అలా రెడీ అయ్యి కూర్చున్నాను అనమాట. మనిషి అయితే ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేద్దాం కేక్ కట్ చేద్దామా అని చూస్తున్నాడు. ఇది వచ్చేసి మొన్న మా అన్న బర్త్డే ఫంక్షన్లో మా వదిన వాళ్ళు పెట్టిన శారీ అనమాట. నేను ఇంకా ఇది కొత్త శారీ ఉంది కదా అనేసి ఇంకా వేరే డ్రెస్ ఏది తీసుకోలేదు. ఆయన అంచు కేక్ ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా అని మంచిగా హుషారుగా చూస్తున్నాడు. ఒక్క ఫోటో దిగునాని అంటే అస్సలు దిగట్లేదండి. ఎంతో బలవంతంగా ఒకటో రెండో ఫొటోస్ వచ్చినాయి అంతే. ఇప్పుడైతే చూడండి ఎలా చేస్తారు. కేక్ అయితే కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నే నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తా అని చూడండి ఫోటో దిగమంటే కూడా అస్సలు దిగట్లేదు. ఆ చాకు ఎవరికి ఇస్తలేదు, ఎవరికన్నా ఇచ్చేసి ఎవరు కోసుకొని తింటారేమో అన్నట్టు చూస్తున్నాడు. అలా చూస్తుండు. ముందైతే కేక్ కట్ చేసి మనిషికి అయితే పెట్టినండి. ఫోటో దిక్కు చూడమన్నా అస్సలు చూస్తలేడు, అక్కడ సైడ్ తినేస్తారేమో అన్నట్టు.
ఈరోజు మెయిన్ స్పెషల్ ఏంటంటే బిర్యానీ వేసానండి, చికెన్ దమ్ బిర్యానీ. అది ముస్లిం స్టైల్లో చాలా బాగా కుదిరింది. బిర్యానీ ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో లాస్ట్లో నేను ఆ వీడియో పెడతాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను అనమాట. ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది, చాలా బాగా బాగొచ్చింది. నేను లాస్ట్లో బిర్యానీ ఎలా వచ్చిందో చూపిస్తాను. మా డాడీ కూడా కేక్ అయితే పెట్టేస్తున్నాడు. మనిషి ప్రాణం మొత్తం ఆ కేక్లోనే ఉంది. ఎవ్వరు పెట్టినా సరే నోరు ఎంత పెద్దగా చాపేస్తున్నాడు, అస్సలు వద్దంటలేడు. బిర్యానీ వేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనందు మనందు అయితే మార్నింగ్ చాలాసార్లు చెప్పింది వెయ్యి అని, అందుకోసమే ఇక చాలా టైం పట్టినా కానీ వేసాను. సూపర్గా అయితే కుదిరిందనమాట. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయిపోతుంది. నేను మా నందుకి కేక్ పెడుతున్నాను. ఆ స్టడీ హాల్ నుంచి ఇప్పుడే వచ్చింది కదా, అందుకే కొంచెం అలా డల్గా కనిపిస్తుంది. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీ అందరికీ నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి. అండ్ నా వీడియోస్ని ఎవరైనా చూస్తూ చూస్తూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి రిఫర్ అవుతాయి. మేము చూడ మేమేమో ఫొటోస్ దిగుతుంటే ఆయన పని ఆయనకే ఉందండి. కేకు ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా అని అలా కేక్ అక్కడ పెట్టి ఇక్కడికి వచ్చిందో లేదో దాన్ని మొత్తం ఎలా అంటే అలా కోసి పెట్టేసిండు. మొత్తం అంటే మొత్తము మొత్తం పనికి రాకుండా చేసి పెట్టేసిండు దాన్ని. ఈ వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. కేక్ అయితే ఇదన్నమాట. చూసారా, ఫస్ట్లో చూపిద్దాం అనుకున్నాను, ఆ అంచు పెట్టిన టెన్షన్కి అసలు చూపించలేదు.
చిన్న పిల్లగాడా.
మొత్తం ఇంతాడు ఇక సీతక్కడ పడ్డాయి.
Hi friends. Hi friends.
ఎట్లా చేసిండు చూడు పోయమ్మ, అది కేకే అంటారా అసలు? తెచ్చినంతసేపు ఏమో నాకు కావాలి నాకు కావాలి. తిను ఒక పీస్ తిను, అందులోకంచి తినమ్లు. వినయ్ అన్న అడిగిండు ఇప్పటిదాకా, వినయ్ అన్న కెట్టు ఇంట్లో కంచి చూపి, వినయ్ అన్న కెట్టు పీస్ తీసి పెట్టినానా?
అనే కట్ట పెట్టు. ఆ, వచ్చిండు అన్న అండు ఉండు.
చిండు ఇంట్లో ఉండు, పెట్టు చూపి వినయ్ అన్నకు చూపి,
మీ దాంట్లో చూపి. ఆ, అందులో పెట్టు, ఇంట్లో పెట్టు.
చూపి ఇక్కడ ఇక్కడ పెట్టు పెట్టు
హాయ్ అన్న.
పెట్టు.
పెట్టు.
అన్న
ఆ, అట్లనే పెట్టు.
ఈ చేతి దగ్గర ఇగో దగ్గర ఫోన్ దగ్గరకెట్టు, చేతి ఫోన్ దగ్గరకెట్టు.
హాయ్ అన్న. హాయ్ అన్న. హాయ్ అన్న.
పెట్టు అన్నయ్యకు పెట్టు. తిను అన్నయ్య తిను, కాకు తిను, నీకు పెట్టేస్తున్నా నేను, ఇందాక అడిగినావు కదా అను, కేకు పెడుతున్నాను. అవును నన్ను చూసుకొని షాక్ అవుతుడు.
మేము వేసిన బిర్యానీ అయితే ఇదండి. ఇప్పుడే దాన్ని మూత తీసి అలా కలుపుతున్నాను. చూసారా ఎంత పుల్లలు పుల్లలుగా ఎంత బాగొచ్చిందో. అండ్ మీకు కంపల్సరీ నచ్చుతుంది. ఒకసారి వెళ్ళి ఆ ఛానల్లో వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి.
ఇది ఫోటో.
మేము నలుగురం పెట్టుకుంటాము, నువ్వేమన్నా పెట్టుకో. సూపర్ అయిందండి, మీరు కంపల్సరీ ట్రై చేయండి. అండ్ అవి బ్లాగ్ అయితే ఇక్కడికి కంప్లీట్ అనమాట. చూసిన వాళ్ళందరికీ thank.